ఈ ఓటమిని జీర్ణించుకోవడం ysr congress party శ్రేణులకు, నాయకులకి కొద్దిగా కష్టమే. కాకపోతే ఎన్నికల్లో ఎప్పుడైనా సరే గెలుపోటములు సహజం. ఎవరైనా సరే మేము సుదీర్ఘంగా మేము బతికినంతకాలం అధికారంలో ఉంటాం అని ఎవరైనా అనుకుంటే అది ఒక భ్రాంతే. ఈరోజు అందరికీ కూడా ఒక సమాధానం కూడా ఇప్పుడు ప్రజల తీర్పు ద్వారా లభించింది. అయితే ఇప్పుడు చాలామంది ఇంత దారుణంగా ఓడిపోయిన తర్వాత ysr congress party ఉంటుందా ఏంటి అన్న ఒక ఆందోళన అయితే ఉంది. అయితే ఈ అభిప్రాయం, ఈ బాధ ఇవన్నీ సహజంగానే మనుషులకు ఓ 10 రోజుల పాటు ఉంటాయి. జగన్ నిలబడాలి కానీ మళ్ళీ ఆయన 2029 నాటికి పికప్ అయ్యి అధికారంలోనికి రావడం అన్నది ఏమంత పెద్ద కష్టం కాదు. jagan mohan reddy ప్రభుత్వం ఈరోజు ఇంత ఘోరంగా ఓడిపోయి ఉండవచ్చు కానీ వైసీపీ, కానీ కొన్ని సానుకూల అంశాలు సుదీర్ఘ కాలంలో మళ్ళీ వైసీపీకి మంచి చేసే కొన్ని సానుకూలమైన అంశాలు కూడా ఉన్నాయి ysr congress party కి. జగన్, chandrababu నాయుడు వీళ్ళిద్దరితో పోలిస్తే సంక్షేమ పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డిదే ఎప్పటికీ కూడా పైచేయిగా ఉంటుంది. chandrababu నాయుడు అనేక హామీలు ఇచ్చారు, కానీ వాటిని అమలు చేయడం అనేది సాధ్యం కాదు. ఎన్నికల్లో గట్టెక్కడానికి chandrababu నాయుడు ఇచ్చారు, కొందరు నమ్మారు, ఓట్లు వేశారు, వైసీపీని ఓడించి tdp కి ఘన విజయాన్ని సాధించి పెట్టారు. కానీ తొలి ప్రెస్ మీట్ నుంచే, chandrababu నాయుడు తొలి ప్రెస్ మీట్ నుంచే ysr congress party కి ఏదో ఒక అస్త్రం తప్పకుండా దొరుకుతుంది. ఇన్ని హామీలు ఇచ్చినప్పటికీ కూడా ఇవన్నీ అమలు చేయడం సాధ్యం కాదు. chandrababu నాయుడు మళ్ళీ 2014 తరహాలోనే మాట తప్పక తప్పదు. అప్పుడు ysr congress party కి ఆ అంశం ఆధారంగా మళ్ళీ లీడ్ తీసుకోవడానికైతే ఒక అవకాశం ఉంటుంది. jagan mohan reddy కావచ్చు, ఆయన పార్టీ నాయకులు, కేడర్ కావచ్చు, ప్రో యాక్టివ్గా ఓడిపోయాం అన్న అదే దిగ్భ్రాంతిలో అదే బాధలో ఉండకుండా అవకాశం దొరికితే మళ్ళీ మనం శరవేగంగా ముందుకు వెళ్ళాలి, పికప్ అవ్వాలి అన్న ఆలోచనతో ముందుకు వెళ్తే అతి త్వరలోనే chandrababu నాయుడే ఆ స్కోప్ ysr congress party కి తప్పనిసరిగా ఇస్తారు, వస్తాయి కూడా. అయితే కొంతమంది అనుమానం ఏంటంటే ఈ స్థాయిలో కింద పడిపోయిన తర్వాత పికప్ అవ్వడం, నిలబడడం అంత ఈజీనా అన్న అనుమానం కూడా ఉంటుంది. అందుకు సమాధానం తెలుగుదేశం పార్టీని. 2019లో తెలుగుదేశం పార్టీ 23 సీట్లు పడిపోయినప్పుడు అందరూ ఇలాగే అనుకున్నారు. దాదాపు 3-4 నెలల వరకు chandrababu నాయుడుని పరామర్శించేందుకు ఆయన ఇంటి వైపు సొంత పార్టీ నాయకులు కూడా వెళ్ళలేదు. chandrababu నాయుడు కుటుంబ సభ్యులు ఏకాంతంగా బాధను అనుభవించారు. సరే, భారీ ఓటమి ఉన్నప్పుడు పరిస్థితులు అలాగే ఉంటాయి. కాబట్టి jagan mohan reddy మళ్ళీ పికప్ అవ్వడు అన్నదైతే లేదు, కష్టపడాలి, మళ్ళీ నిలబడాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అవకాశాలు అయితే తప్పనిసరిగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీనే ఒక సమాధానంగా కూడా చూడొచ్చు. 2019లో అంత ఘోరంగా ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ ఈ స్థాయికి వచ్చిందంటే jagan mohan reddy కూడా అది వర్తిస్తుంది. కాకపోతే jagan mohan reddy చాలా తప్పుల్ని సరిదిద్దుకోవాలి, ఆయన వైఖరిని కూడా మార్చుకోవాలి.
అధికారంలో ఉన్నంతకాలం భజన పరులు ఉంటారు కాబట్టి ఏం చేసినా కరెక్టే అంటూ ఒక భ్రాంతిలో నాయకత్వాన్ని నెట్టేస్తూ ఉంటారు చుట్టూ ఉన్నవాళ్ళు. chandrababu నాయుడు, jagan mohan reddy ఎవరూ అతీతం కాదు. chandrababu నాయుడు కూడా 2019లో ఘోరంగా ఓడిపోవడానికి కొన్ని నెలల ముందు కూడా నా మీద 80% మంది ప్రజలు మోజుతో ఉన్నారని చెప్పేవాళ్ళు పబ్లిక్గా ప్రెస్ మీట్లలో. కానీ 23 ఓడిపోయారు. ఈ 5 ఏళ్ల కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డికి అదే జరిగింది. Why not 175 అని jagan mohan reddy అన్నారు అంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఆయనకు వెళ్ళే ఫీడ్బ్యాక్ మొత్తం కేవలం ఆయన ఎంటర్టైన్ చేయాలి అన్నట్టుగానే ఫీడ్బ్యాక్ ఇచ్చారా? I Pac టీంతో సహా. ఇక్కడ I Pac గురించి చెప్పాలి. ప్రశాంత్ కిషోర్ ఉన్న I Pac వేరు, ప్రశాంత్ కిషోర్ వెళ్ళిపోయిన I Pac వేరు. ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి జిమ్మిక్కులు చేసైనా సరే తన క్లయింట్ని గెలిపించడానికి, ప్రజల మీద జిమ్మిక్కులు ప్రయోగించైనా సరే తన క్లయింట్ని గెలిపించడానికి ప్రయత్నిస్తాడు ప్రశాంత్ కిషోర్. కానీ ప్రశాంత్ కిషోర్ లేని I-PAC ఇటీవల కాలంలో వైసీపీకి ఎలా పనిచేసిందంటే కేవలం తన క్లయింట్ని ఎంటర్టైన్ చేస్తే చాలు, జగన్మోహన్ రెడ్డిని దేవుడిలాగా, ఆయన ఒక పెద్ద గొప్ప నాయకుడిగా, మీరు ఏమంటున్నా ప్రజలు దాన్ని సానుకూలంగానే తీసుకుంటున్నారు అంటూ ఆయన ఒక నమ్మించి ఆయన్ని ఒక భ్రమల్లో పెట్టి బిల్లు చేసుకొని వెళ్ళిపోతే చాలు అన్నట్టుగా I-PAC పనిచేసింది. అలాగే చేసి ఉండాలి. లేకుంటే వాళ్ళకి ఏమాత్రం సెన్స్ ఉండి గమనించి ఉంటే ఈ స్థాయిలో డిఫీట్ అన్నది ఇంత దూరం రాదు. మరి వచ్చిందంటే ఏంటి? కేవలం జగన్మోహన్ రెడ్డిని ఎంటర్టైన్ చేస్తూ, ఆయన్ని కీర్తిస్తూ, దేవుళ్ళ పోస్టర్లు వేస్తూ, ప్రతిపక్ష నాయకుల్ని దూషిస్తూ, కేవలం చేయాల్సిన పని చేయకుండా ఇతర ప్రచారాల మీద, చిల్లర ప్రచారాల మీద I-PAC దృష్టి పెట్టడం వల్లే ఈ పరిస్థితి కూడా వచ్చింది. దీన్ని jagan mohan reddy గుర్తించాలి. jagan mohan reddy మరో విషయాన్ని బాగా మార్చుకోవాల్సి ఉంటుంది. క్యాడర్. తెలుగుదేశం పార్టీ 23 సీట్లకు పడిపోయి కూడా మళ్ళీ ఈ స్థాయికి వచ్చిందంటే ఒక్క chandrababu నాయుడే కాదు, ఆయన క్యాడర్ నిజంగానే అభినందించాలి. సరే, నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు ఈ 5 ఏళ్ళు పోరాడిన విధానం మాత్రం అన్నిటికీ తెగించి ఇది మా పార్టీ అనుకొని పోరాటం చేశారు. కానీ వైసీపీ క్యాడర్లో ఆ స్థాయిలో స్ఫూర్తిని jagan mohan reddy నింపగలిగారా అన్నది చూడాలి. కొద్ది రోజుల క్రితం jagan mohan reddy ఆరా తీసుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం అంటే ఏడాదికి అంతకుముందే వైసీపీ కార్యకర్తలంతా పార్టీ పైన అసంతృప్తిగా ఉన్నారట కదా అని అంటే ఈ మాట ఎవరన్నారో ఆరా తీసుకోవచ్చు అని విలేకరులు ప్రశ్నిస్తే ఉండొచ్చు, వైసీపీ కార్యకర్తలు అసంతృప్తితో ఉండొచ్చు, కానీ ఇది తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలాగా మేము కూడా దోచుకొని తినచ్చు అని ఎవరైనా కార్యకర్తలు అనుకుంటే అది తప్పు, అలాంటివి ఇక్కడ వైసీపీలో నడవవు, కాబట్టి అలాంటి కార్యకర్తలు ఎవరైనా అసంతృప్తితో ఉండవచ్చు అని ఒక పెద్ద నాయకుడే అన్నారు. అంటే పరోక్షంగా సొంత పార్టీ కార్యకర్తల్ని దోపిడీదారులుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. వాళ్ళు బయటకు మాట్లాడలేని పరిస్థితి తెచ్చారు, మాకు ఇది కావాలి అని అడగలేని పరిస్థితి తెచ్చారు, అడిగితే దోపిడీ వర్గంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఏ ప్రభుత్వమైనా ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ప్రతిపక్షాలకు సంబంధించి ఇతర పార్టీలకు సంబంధించిన వారి బిల్లుల విషయంలో వివక్ష చూపవచ్చేమో కానీ ysr congress party చిన్న చిన్న నాయకులు గ్రామ స్థాయిలో ఒక్కరు 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు పెట్టి ఆర్బీకే సెంటర్లు, సచివాలయాలు కడితే 2-3 ఏళ్ల పాటు బిల్లులు ఇవ్వకుండా ఏళ్ల తరబడి వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళ ప్రాణాలు ఎంత? ఇక అలాంటి పరిస్థితి అధికారంలో ఉన్న పార్టీనే సొంత పార్టీ వాళ్ళ మీదే అలాంటి పరిస్థితిని సృష్టిస్తే వాళ్ళు తిరిగి ఎలా పార్టీకి నిలబడగలుగుతారు? కాబట్టి jagan mohan reddy తన క్యాడర్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. క్యాడర్ని అడ్రస్ చేయాలి. వీలైతే క్యాడర్కి క్షమాపణ చెప్పినా తప్పేం కాదు. ఎందుకంటే నిజంగానే ఆ స్థాయిలో పొరపాట్లు జరిగాయి. కార్యకర్తలు తన వెంట ఉన్న వాళ్ళంతా దోపిడీదారులు, వీళ్ళని ఎంటర్టైన్ చేస్తే వచ్చి ఏ డబ్బులు అడుగుతారో, తమకు ఏం కావాలని అడుగుతారో అని jagan mohan reddy ఏమైనా వాళ్ళందరినీ దూరం పెట్టి ఉంటే అది తప్పు. jagan mohan reddy వెంట వచ్చిన క్యాడర్ కావచ్చు, మనుషులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వాళ్ళంతా jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు రాలే. jagan mohan reddy అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి వచ్చి నడి రోడ్డు మీద నిలబడినప్పుడు jagan mohan reddy అనే వ్యక్తి ఏమవుతాడో, ఏం జరుగుతుందో, అసలు జైలు నుంచి బయటకు వస్తారో రాదో అన్నప్పుడు కూడా తమవాడు చాలామంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ కుటుంబానికంటే jagan mohan reddy గురించి ఎక్కువ ఆలోచించారు. ఏది jagan mohan reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంత కమిట్మెంట్గా, అంత ఆత్మీయంగా, ప్రేమతో వచ్చిన క్యాడర్ని వీళ్ళంతా దోపిడీదారులు అని దూరం పెట్టుకుంటే అంతకు మించిన బాధాకరమైన అంశం ఉండదు. నిజంగానే ఎన్నికల్లో క్యాడర్ ఏ స్థాయిలో పనిచేసింది, ఏ స్థాయిలో నాయకులు పనిచేశారు, అసలు ఓటర్లకు డబ్బులు సరే పంచడం తప్పే, కానీ మాట్లాడుకోవాలి కదా. ఓటర్లకు డబ్బులు పంచే విషయంలో కూడా సొంత పార్టీ నాయకులు, కార్యకర్తల్ని కూడా పార్టీ నమ్మలేని పరిస్థితి, పార్టీని నాయకులు నమ్మలేని పరిస్థితి వస్తే ఇక ఎక్కడ ఉంది ఇది? మీ పార్టీ చిన్న చిన్న నాయకులే, కార్యకర్తలే మాట్లాడినప్పుడు మీ మీద ఇంకా ప్రేమ చంపుకోలేక, jagan mohan reddy మీద ప్రేమ చంపుకోలేక మా jagan mohan reddy గెలవాలి, కానీ గతంలో లాగా 151 సీట్లు రాకూడదు, ఏ 100 సీట్ల దగ్గర ఆగితే మాలాంటి వాళ్ళు కూడా కాస్త గౌరవం ఇస్తారు, మమ్మల్ని కూడా గుర్తిస్తారు, కాబట్టి మా jagan mohan reddy అయితే గెలవాలి, కాకపోతే 2019లో లాగా ఆ స్థాయిలో మెజారిటీ రాకూడదు అని ఎంతోమంది చెప్పారు. అంటే సొంత పార్టీ కార్యకర్తలే అంత ఒత్తిడికి గురై మీ jagan mohan reddy మీద ప్రేమను చంపుకోలేక ఆయన గెలవాలి అంటూనే తిరిగి ఆ స్థాయిలో మెజారిటీ రాకూడదు అని సొంత పార్టీ కార్యకర్తలే ఆకాంక్షించే పరిస్థితులు ఉన్నప్పుడు ఒక రాజకీయ పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతుంది అన్నది కూడా ఆలోచించుకోవాలి. పార్టీ cadre అంటే చాలామంది ఉంటారు, వేల మంది ఉంటారు, వీళ్ళందరినీ అడ్రస్ చేసుకుంటూ ఉండడం అనేది పెద్ద తలనొప్పి. కాబట్టి ఓ 200 కోట్లు 300 కోట్లు I Pac ఇచ్చేస్తే మొత్తం పార్టీని అంతా వాళ్ళే నడిపించేస్తారు, ప్రభుత్వానికి సంబంధించిన ఐడియాలన్నీ వాళ్ళే ఇస్తారు అని jagan mohan reddy అనుకుని ఉంటే జరగాల్సింది జరిగిపోయింది. కాబట్టి ఇప్పటికైనా అది మానుకొని అసలు గ్రౌండ్ ఏంది, మన వాళ్ళు ఎవరు, పార్టీ కోసం నిలబడే వాళ్ళు ఎవరు అనేది కాస్త ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే jagan mohan రెడ్డికి ఉంది. సరే, లేదు ప్రజలే తప్పు చేశారు, ప్రజలే అమాయకంగా మోసపోయారు chandrababu నాయుడు చేతిలో, మేము ఏమీ తప్పు చేయలేదు, అని వైసీపీ నాయకులు అనుకుంటే అది ఆత్మవంచనే అవుతుంది. ఎప్పుడైనా కానీ మెజారిటీ ప్రజల తీర్పు ఎప్పుడు కూడా వాస్తవానికి దగ్గరగా ఉంటుంది, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా. ఈ స్థాయిలో డిఫీట్ వచ్చింది అంటే తప్పనిసరిగా చేయకూడని తప్పులు చేశారు కాబట్టి వాటన్నింటినీ నిజాయితీగా రెక్టిఫై చేసుకొని అంగీకరించి తప్పుల్ని ముందుకు వెళ్తే jagan mohan reddy నిలబడడం మళ్ళీ అన్నది పెద్ద కష్టమేం కాదు. ఆయనకి ఇంకా చాలా వయసు ఉంది, ఓపిక ఉంది, కమిట్మెంట్ ఉంది. ఎవరు అవునా అన్నా కాదన్నా ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా బలమైన సానుకూల అంశాలు కూడా ఉన్నాయి. ఏదైనా మాట చెప్తే చేస్తాడు, పేదల పక్షాన నిలబడతారు, పథకాలు బాగా ఇస్తారు, ఇలాంటి సానుకూల అంశాలు కూడా ఉన్నాయి. కానీ ysr congress party ఈ స్థాయిలో ఓడిపోయింది అంటే కారణం పెద్ద పెద్ద కారణాల కంటే చిల్లర చిల్లర కారణాలు, సిల్లీ థింగ్స్, కొన్ని కళ్ళ ముందే కొన్ని సమస్యలు కనిపిస్తూ ఉన్నా, ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నా వాటిని అడ్రస్ చేయకుండా నిర్లక్ష్యమే మా సమాధానం అన్నట్టుగా వ్యవహరించడం, దాన్ని ప్రజలు నిర్లక్ష్యం కాదు అహంకారమేమో అన్నట్టుగా స్వీకరించడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీశాయి. జగన్ని ఒక మనిషిగా ఉండనిచ్చినంతకాలం jagan mohan reddy బాగానే ఉన్నారు. కానీ భజన బృందాలు, ఈ I Pac టీములు లాంటివి చేరి జగన్ దేవుడు కాదు ఒక శక్తి, ఒక దేవుడు అంటూ భజన మొదలు పెట్టడం ద్వారా తటస్థ ఓటర్లలో, సామాన్యుల్లో వైసీపీ పట్ల ఒక వ్యతిరేక భావన కలగడానికి కూడా అవకాశం ఇచ్చారు. కేవలం జరిగిందంతా జగన్మోహన్ రెడ్డికి భజన చేసైనా సరే ఆయన మెస్మరైజ్ చేసి మనం లాభాలు పొందాలి అనుకున్న వాళ్ళంతా చేరి ఆయన దెబ్బతీశారు. ఈ స్థాయిలో డిఫీట్ వస్తుంది అంటే ఒక యంగ్స్టర్ ఏదో ఏ 80 ఏళ్ళ ముఖ్యమంత్రి కాదు, అన్నీ ఆ వయసులో అన్నీ చూసుకోలేరు కాబట్టి ఇతరుల మీద డిపెండ్ అయ్యారనడానికి. ఇంత వయసులో ఉండి ఇంత యాక్టివ్గా ఉండి 0 నుంచి మొదలుపెట్టి 151 గెలిచి 2019లో మళ్ళీ ఈరోజు 5 ఏళ్ళు తిరగకుండానే ఈ స్థాయిలోకి వచ్చారు అంటే వాస్తవ ప్రపంచానికి దూరంగా jagan mohan reddy బతికారు, ఆయన బతికేలాగా కొందరైతే చేశారు అన్నదైతే అంగీకరించాలి. సో ఈ గెలుపు ఓటమితో అధికారం పోయిండవచ్చు, కానీ పొలిటికల్ పార్టీకి అయితే ఏమీ ఇబ్బందులు ఉండవు. jagan mohan reddy నిలబడాలి, తన తప్పుల్ని సరి చేసుకొని ఒక టీం వర్క్గా మళ్ళా ముందుకు వెళ్తే 2019లో గెలిచిన తర్వాత కార్యకర్తల్ని క్యాడర్ని అంతా బయట వదిలేసి తాను ఒక్కడనే తాడేపల్లి ఇంటిలోకి వెళ్ళి గేట్లు వేసుకొని తాను తన చుట్టూ ఉన్న కొందరు పరివారమే ప్రభుత్వం పార్టీ అన్నట్టుగా వ్యవహరించారు ఇకపైన jagan mohan reddy అన్న నమ్మకాన్ని నింపగలిగితే ఈ రోజుకి కూడా jagan mohan reddy కోసం ఎంతకైనా నిలబడే కార్యకర్తలు, నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. కానీ వాళ్ళని నిలబెట్టుకుంటారా? ఈసారి అయితే jagan mohan reddy వాళ్ళలో తిరిగి కాన్ఫిడెన్స్ నింపాలి అంటే చాలా కష్టపడాలి. ఆ మాత్రం కష్టం తీసుకుంటారా?
లేకుంటే చుట్టూ ఉన్న వాళ్ళు మళ్ళా వెళ్ళి jagan mohan reddy దగ్గరకు 10 రోజుల తర్వాత, లే సార్ అసలు మిమ్మల్ని ఓడించినందుకు అప్పుడే అందరూ ప్రజలంతా కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, తప్పు చేశామంటున్నారు, కాబట్టి మనం ఏమి చేయకపోయినా మనం ఏమి తప్పులు చేయలేదు, అన్ని ప్రజలే తప్పు చేశారు, మోసపోయారని వాళ్ళే బాధపడుతున్నారు, కాబట్టి మళ్ళీ మీదే అని ఇలా ఊహల్లో ఉంచేందుకు తప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చి భ్రమల్లో ఉంచడానికి ప్రయత్నిస్తే jagan mohan reddy కూడా మళ్ళీ అదే, ఎస్ నేను అన్నీ కరెక్టే చేశాను, 5 నెలల్లో నేను ఎక్కడా తప్పు చేయలేదు, ప్రజలే మోసపోయారు, ప్రజలదే తప్పు అని అనుకుంటే మాత్రం దాని తర్వాత ఏంటి అన్నది కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి jagan mohan reddy తప్పుల్ని సరిదిద్దుకొని గట్టిగా నిలబడితే ఈ ఓటమి నుంచి కోలుకొని మళ్ళీ ysr congress party నిలబడ్డం అన్నది అయితే పెద్ద కష్టమేం కాదు.